హాయ్ హలో అండి, welcome back to our channel. ఇవాళ మన వీడియోలో పిల్లలకి పెద్దవాళ్ళకి ఎంతో హెల్దీ అయిన కొబ్బరి ఉండల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. వీటిని చేయడానికి మనకి అస్సలు పాకంతో పనే లేదండి. అయినా సరే షాప్లో కొన్ని కొబ్బరి ఉండలు సాగుతూ ఎలా ఉంటాయో అదే స్ట్రక్చర్ అదే టేస్ట్ వచ్చేలా చూపించబోతున్నాను. ఇంకా లేట్ చేయకుండా రెసిపీని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఒక కొబ్బరికాయను కొట్టి అందులో ఉన్న కొబ్బరిని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక చిన్న బౌల్ తీసుకొని అందులోకి కొబ్బరి తురుమును మెజర్మెంట్ చేసుకోవాలి. మెజర్మెంట్ చేసుకున్న తర్వాత నాకైతే ఒక కప్పు నిండా అయిందండి కొబ్బరి తురుము అనేది. మనం ఏ కప్పుతో అయితే కొబ్బరి తురుమును కొలుచుకున్నామో అదే కప్పుతో బెల్లం తురుమును కూడా తీసుకోవాలండి. బెల్లం తురుమును తీసుకున్న తర్వాత అలాగే ఒక కప్పు వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ గిన్నెను ఇప్పుడు మనం పక్కన పెట్టేసుకుందామండి. బెల్లం అనేది కరుగుతుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయిని పెట్టి అందులోకి కొబ్బరి తురుమును వేసి మంటని సిమ్లో ఉంచి 3 నుండి 4 నిమిషాల పాటు వేయించుకోవాలి. అడుగు మాడిపోకుండా కంటిన్యూస్గా కలుపుతూ ఈ విధంగా పొడిగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టి ఇందాక బెల్లం వేసుకున్న గిన్నెను స్టవ్ పై ఉంచి పూర్తిగా బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం అనేది పూర్తిగా కరిగిపోయిన తర్వాత ఈ గిన్నెను పక్కకు తీసి ఒక కడాయిని స్టవ్ పై పెట్టి అందులోకి కరిగించుకున్న బెల్లం వాటర్ని ఈ కడాయిలోకి వడపోసుకోవాలి. ఇలా చేయడం వల్ల చివరిలో మట్టి చెత్త ఏమైనా ఉంటే ఈ వడజాలీలో ఉండిపోతుంది. ఇందులోకి హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలాచీ పౌడర్ని యాడ్ చేసిన తర్వాత గరిటతో ఒకసారి కలుపుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి 2 నుండి 3 నిమిషాల పాటు ఈ బెల్లం వాటర్ని మరిగించుకోవాలి. ఇలా మరిగించుకున్న తర్వాత ఇందాక మనం వేయించుకున్న కొబ్బరి తురుమును ఇందులోకి యాడ్ చేసుకొని మొత్తాన్ని కలిసేలా బాగా కలుపుకోవాలి. మంటను సిమ్లో ఉంచి అడుగు మాడిపోకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఈ మిశ్రమం అంతా ముద్దగా అయ్యేలా ఉడికించుకోవాలి.
చూడండి, కొబ్బరుండల మిశ్రమం అనేది ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఉండాలి. అంటే కడాయి నుండి ఈ మిశ్రమం సపరేట్ అయ్యేటట్టుగా ఉండాలి. ఈ స్టేజ్లో మనం నెయ్యిని కూడా యాడ్ చేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని ఒక అరగంట సేపు చల్లారనివ్వాలి. దీన్ని అరగంట సేపు పక్కన పెట్టినంత మాత్రాన ఈ మిశ్రమం గట్టిగా అయిపోతుందేమోనని మనం భయపడాల్సిన అవసరం లేదండి. తిరిగి వేడి చేయాల్సిన అవసరం కూడా లేదు. మీరే చూస్తున్నారు కదా, నేనైతే పూర్తిగా చల్లారాక కొబ్బరి ఉండలను చుట్టడం స్టార్ట్ చేశాను. ఉండలు చుట్టేటప్పుడు మాత్రం చేతికి నెయ్యి రాసుకొని చుట్టాలి. ఉండలన్నీ చుట్టడం అయిపోయిన తర్వాత మీరే చూడండి, కొబ్బరి ఉండ అనేది పైనుంచి ప్లేట్లోకి వేసినా విరిగిపోకుండా ఎలా ఉందో. అలా అని ఇవి రాళ్ళలా ఉన్నాయని కాదు, సాగుతూ స్టిక్కీగా పర్ఫెక్ట్గా వచ్చాయని అర్థం. మీరే చూస్తున్నారు కదా కొబ్బరి ఉండలు అనేవి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. ఇంతేనండి ఇవాళ వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే don't forget like and share, subscribe. Keep watching. Bye bye.